గ్రంథంలో యోబు పుస్తకము 1వ అధ్యాయము 8వ వాక్య భాగా నుంచి మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే,
భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు,
భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు,
అందులో సంచరించుచు వచ్చి తినని,
అందులో నేను సంచరించుచు వచ్చాను అన్నాడు. అయితే ఈ సాతాను తిరుగుతూ ఉన్నాడు కదా, ఈ సాతాను అన్నీ చూసుకుంటూ వచ్చాడు. ఎవరు కూడా యథార్థవంతులుగా ఆయనకి కనిపించలేదేమో, ఎవరు కూడా యథార్థవంతులుగా ఆయనకి కనిపించలేదేమో. దేవుని యొద్దకు వచ్చి నిలబడ్డాడు. దేవునికి తనకు మధ్యలో జరిగిన చిన్న సంఘటన ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి
యెహోవా, అంటున్నాడు, నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావా?
ఆలోచించితివా?
ఎవరు యథార్థవంతులు లేరు, యథార్థంగా నిన్ను ఆరాధించేవారు లేరు, యథార్థంగా నిన్ను సేవించేవారు లేరు అని మరి తన ఉద్దేశం అయితే దేవుడు అంటున్నాడు సాతానుతో, నా కుమారుడైన యోబు సంగతి నీవు ఆలోచించావా?
ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై
అతను యథార్థవర్తనుడు అని చెప్తున్నాడు. అతను యథార్థవంతుడు. ఇదిగో ఉన్నాడు నా కుమారుడు, ఇదిగో ఉంది నా కుమార్తె, యథార్థవంతురాలు అని దేవుడు మాట్లాడితే ఈ అపవాది అంటాడు, ఓ నేను బోల్డు మందిని చూశాను, నువ్వు బాగా ఇస్తున్నావు కదా, నువ్వు మంచి ఆరోగ్యం ఇస్తున్నావు కదా, మంచిగా డబ్బులు ఇచ్చావు కదా, మంచి ఉద్యోగం ఇచ్చావు కదా, మంచి వ్యాపారం ఇచ్చావు కదా, వారు అడిగిందన్నీ ఇస్తున్నావు కదా, అందుకు వారు యథార్థంగా ఉన్నారు నీ ముందు. ఒట్టిదే ఇది, వీళ్ళు యథార్థంగా లేరు. నేను అందరిని పరిశీలిస్తున్నాను, అందరూ దేనికి నీ యొద్దకి వచ్చి సాగిల పడుతున్నారు? యథార్థంగా ఆయనే దేవుడు, ఆయనే నా సర్వస్వము అని ఆ విధంగా విశ్వసించి నిన్ను సేవిస్తున్నారనుకున్నావా? యథార్థంగా నీవే దేవుడు అని నీ కొరకే వచ్చారనుకుంటున్నావా? కాదు కాదు, ఒట్టిదే. నువ్వేదో వాళ్ళకి ఇస్తున్నావు, ఆ ఇచ్చిన దాన్ని బట్టి ఇచ్చారు. ఒకవేళ నువ్వు ఇచ్చేది ఆఫ్ చేయి, యథార్థత ఉందో లేదో ఒకసారి నీకు కనిపించిద్ది అంటున్నాడు. మరి సాతాను చెప్పింది నిజమంటారా అబద్ధమంటారా? అపవాది చెప్తుంది ఇప్పుడు నిజమా అబద్ధమా? ఆయన అంటాడు, నువ్వు అందరిని యథార్థవంతులు అనుకుంటున్నావేమో, నువ్వు ఇస్తున్నావు కదా వీళ్ళకి, ప్రభా నొప్పి అనగానే తగ్గిస్తున్నావు, ప్రభా నాకు వివాహం అనగానే చేస్తున్నావు, ఉద్యోగం అనగానే ఇస్తున్నావు, ఇక అన్నీ ఇల్లు అనగానే ఇస్తున్నావు, అన్నీ ఇస్తున్నావు కదా. అందుకు వీరు నా దేవుడు నా దేవుడు అంటున్నారు. యథార్థంగా నీవు ప్రభువుని సేవించే మనము ఆయనే, ఆయన కొరకే మనం వచ్చినట్లయితే అది యథార్థత. ఆయనలో ఉన్న వాటి కొరకు కాదు, ఆయన నా దేవుడు, నా విమోచకుడు. సాతాను చెప్తున్నాడు, నీవు వారికి ఇస్తున్నావు కనుక వారు నిన్నేం చేస్తున్నారు? సేవిస్తున్నారు. ఇవ్వటం ఆపేయి, స్వస్థత ఆపేయి, ఇచ్చిన దాన్ని వెనక్కి తీసుకో, ఒకసారి చూడు వాళ్ళ యథార్థత ఏంటో అని మాట్లాడుతూ ఉన్నాడు. సంగమా, నిజంగా ఒక్కసారి మనం ఆలోచిస్తే అందుకొరకే వస్తున్నామా మనం? అందుకని మనకి దేవుడు కావాలి. యథార్థంగా ఆయన దేవుడు దేవుడిగా గుర్తుపట్టలేదా మనం? దేవుని దేవుడిగా మనం సేవించటలేదా? సాతాను చెప్తున్నాడు, అన్నీ ఇస్తున్నామని వస్తున్నారే నీ దగ్గరికి వీరు. నిజంగా దేవుని దేవుడిగా నువ్వు రక్షణ ఇచ్చావు అని, నీ నిత్య రాజ్యానికి ఎలా అయినా అక్కడికి వెళ్ళాలి అని, ఈ భూమి మీద ఏమిచ్చినా ఇవ్వకపోయినా, ఏమున్నా లేకపోయినా నాకు ఆయనే దేవుడు అనేవారు ఎవరు లేరు అని ఈరోజు దేవుడి ముందు చెప్తున్నాడే మన గురించి. నిజమంటారా ఇది? ఇదే ఆలోచన కలిగి ఉన్నామా మనం? ఇదేనా మన యథార్థత? ఇదేనా ఇన్ని సంవత్సరాల్లో నేర్చుకున్న భక్తి? ఇస్తే ప్రభా నీకు వందనాలని చెప్తావా? ఆలస్యం చేస్తే ముఖం మార్చుకొని, ముఖం చిన్నబుచ్చుకొని దేవుని ఎదురు నుంచి వెళ్ళిపోతావా? ఇదేనా యథార్థత? యథార్థవంతులు ఎలా ఉంటారో చెప్తున్నారు. యథార్థవంతులు ఎంత స్థిరంగా ఉంటారో చెప్తున్నాడు. ఎన్ని పరిస్థితులు వచ్చినా యథార్థవంతులు కదిలించబడడు. ఏమున్నా ఏమి లేకపోయినా, ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా, కరువైనా ఖడ్గమైన వస్త్రహీనత అయినా ఏది కూడా ప్రభు నుంచి నన్ను, అది యథార్థత, అది యథార్థత. ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా. అందుకే భక్తులు అంటారు, కరువైనా ఖడ్గమైన వస్త్రహీనత అయినా ఉపద్రవమైన ఏది క్రీస్తులో నుండి నన్ను వేరు చేయలేదు. యథార్థత అది. యథార్థంగా నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. బట్ట గురించి కాదు, తిండి గురించి కాదు, దేవుని కొరకే, దేవుని కొరకే నేను దేవుని యొద్దకి నేను వచ్చాను. అది యథార్థత. ఈ యథార్థత ఎవరికైతే ఉందో వారికి దేవుడు అంటున్నాడు బహుగా దీవిస్తాడు ఆయన. ఆ యథార్థతగా, ఆ యథార్థతమైన మాటలు, ఆ నా దేవుడు గొప్పవాడు అని నీ పెదాల ద్వారా నిజమైన యథార్థంగా దేవుని స్తుతిస్తే ప్రభు యొక్క అంతరింద్రియములు ఉప్పొంగుతాయంట, ఆనందిస్తాడంట దేవుడు. మరి పెదాలు ఎలా ఉన్నాయండి? నిజమేనా? నా దేవుడు అని చెప్తున్న మాట నిజమేనా?
నిజంగా ఆయన లేనిది నేను బ్రతకలేను అని పాటలు పాడుతున్నావే, కీర్తన పాడుతున్నావే, నిజమా అబద్ధమా ఇది? ఎన్ని కీర్తన పాడతావు? నువ్వు లేనిది ఉండలేము అని, నీ మాట వింటాము అని, అన్ని అబద్ధాలే. అందుకే మన పెదాల ద్వారా నుంచి వచ్చే మాటలు చూసి దేవుడు బాధపడుతున్నాడు. ఆయన యథార్థతలే. ఆ పాటల్లో వాస్తవం ఉంటే, ఆ పాటల్లో ఆ కీర్తనల పెదాల నుంచి వచ్చే నువ్వు ఆరాధించే ఆరాధన దేవుడికి ఇంపుగా ఉంటే ఆయన అంతరంద్రియాలు ఆనందిస్తాయంట. ఏదండి? సాతాను చెప్తున్నాడు, లేదు నువ్వు అనుకుంటున్నావేమో, తీస్తే నిన్ను విడిచిపెడతారు, ఆపితే విడిచిపెడతారు. ఈ రోజు నుంచి ఆపి చూడు, సంఘంలో ఏ స్వస్థత లేదు, ఏ దీవెన లేదు, ఏ ఆశీర్వాదం లేదు అని ప్రకటించు, చూద్దాం ఎంతమంది నిలబడతారు. దేవుని యొక్క మాటలో జీవముంది, అది వాస్తవం. ఎక్కడుంది ఆశీర్వాదం అంటే? ఎక్కడుంది? ఎక్కడుంది? యథార్థమైన హృదయంలో ఆశీర్వాదం ఉంది. ఏమిటి యథార్థత? అర్థమైంది కదా. నేను అబద్ధం చెప్పలేదండి, యథార్థంగా మాట్లాడాను. నేను ఆ సబ్జెక్టు గురించి మాట్లాడటలేదు. దేవుని విషయంలో ఎంత యథార్థంగా ఉన్నావు. అందుకే యోబు దగ్గర ఇక్కడ దేవుడు అంటున్నాడు, సరే నువ్వు ఎంతమందిని చూశావో, ఇదిగో నా కుమారుడు ఉన్నాడు ఇక్కడ, అన్నీ నీ ఎదుటున్నాయి, ఏం తీసివేస్తావు తీసివేయి, తన ప్రాణాన్ని ముట్టుకోవద్దు, నువ్వేదైనా చేసుకో, అతను యథార్థవంతుడే. దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. యథార్థవంతుడా, యథార్థవంతుడా, నేను చేసి చూపిస్తాను అనుకున్నాడు. ఎంత యథార్థవంతుడో నీకు చూపిస్తాను అని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేశాడు, ఒక్కొక్కటి కట్ చేశాడు. తన గొర్రెలను కట్ తీసి పారవేశాడు. తన ఆస్తిగా ఉన్న గొర్రెలు, తన మేకలు, తన పిల్లలు, తన ఇల్లు, చివరికి తన దేహంలో ఉన్న ఆరోగ్యాన్ని కూడా తీసివేశాడు. తనంతగా ప్రేమిస్తూ తన కొరకు తపన పడే తన స్నేహితులు, తన బంధువులు, అనేక మంది ప్రజలు యోబు మాటల కొరకు ఎదురు చూసే ప్రజలు ఈరోజు ఒక్క వ్యక్తి కూడా యోబు దగ్గరికి రాలేదు. యోబు ఆరోగ్యంగా ఉన్నప్పుడు, యోబు ధనంగా ఉన్న ధనవంతుడుగా ఉన్నప్పుడు అనేక మంది ఆయన మాటల కొరకు వచ్చేవారంట. ఆయన మాటలు వినాలి అని చెప్పి అనేక మంది సలహాలు తీసుకోవాలని యోబు దగ్గరికి వచ్చే వ్యక్తులు ఈరోజు యోబు దేహంలో ఆరోగ్యం ఎప్పుడైతే పోయిందో, ఆస్తి పోయిందో, పిల్లలు చచ్చిపోయారో, పూర్తిగా అన్నీ కూడా తన జీవితం నుంచి తొలగిపోయాయో, ఎవ్వడూ రాలేదు.
నిలబడిపోయాడు. చివరికి తన దేహాన్ని వస్తున్న బాధలో నివారణ చేసుకునటానికి ఎంత గోకినా నివారణ కాని విధంగా చెల్ల పెంకులు తీసుకొని తన దేహాన్ని భయంకరమైన స్థితి ఉన్నా సరే భార్య వచ్చింది. భార్య ఒక మాట మాట్లాడుతుంది. అతని భార్య వచ్చి 2వ అధ్యాయము 9వ వాక్య భాగం.
నీవు ఇంకను యథార్థతను వదలకయుందువా?
నీవు ఇంకను యథార్థతను వదలవా? ఏంటే ఇచ్చాడు, మరి అన్నీ తీసేశాడు కదా, ఇంకెందుకు యథార్థత? అన్నీ ఇచ్చాడు, బాగానే మనం యథార్థంగా ఉన్నాం, అన్నీ తీసేశాడు కదా, ఇప్పుడు ఇంకా విడిచిపెట్టవా నీవు? ఒక మాట ఏంటి అంటే, యోబు యథార్థవంతుడు అని దేవుడు సాక్ష్యం ఇస్తే యోబు భార్య కూడా సాక్ష్యం ఇస్తుంది. చెప్పనికే ఏం చెప్తుంది? నీ యథార్థత నీవు విడిచిపెట్టవా అంటే యోబు యథార్థవంతుడు అని భార్య కూడా చెప్తుంది. విడిచిపెట్టవా? యోబు అంటాడు, అన్నీ ఇచ్చాడు కదా, ఇచ్చినప్పుడు ఆయన మంచి దేవుడు అని యథార్థంగా ఉన్నామే, ఈరోజు తీసివేసినంత మాత్రాన దేవుడు దేవుడు కాకుండా పోతాడా? ఏంటమ్మా అలా మాట్లాడతావు నువ్వు? సాతాను ఈ యథార్థతని తీసివేయటానికి తన భార్యల నుండి మాట్లాడుతున్నాడు, తన భార్యల నుండి శోధిస్తున్నాడు. యథార్థతను విడిచిపెట్టవయ్యా, యథార్థంగా దేవుడు గొప్పవాడు, దేవుడు పరిశుద్ధుడు, ఆయన సన్నిధికి వెళ్ళాలి అని నువ్వు దేవుడి సన్నిధికి వెళ్ళావే, ఏమొచ్చింది నీకు? ఆగో, ఒక గంట ఆలస్యమైతే ఏమైంది? ఈరోజు వెళ్ళకపోతే ఏమైంది? యథార్థతని తీసివేయటానికి తన భార్యలో నుంచి మాట్లాడుతున్నాడు సాతాను. ఇదిగో యథార్థవంతుడు దేవుడు చూపించాడు, ఈ యథార్థతని నేను ఏ విధమైనా సరే బద్దలు కొట్టాలి అని తన ప్రయత్నాన్ని చేసుకున్నాడు. దేవుడు అన్నాడు, చూసుకో యథార్థతని ఎలా పోగొట్టుకుంటావో చూడు, నీ ప్రయత్నం ఏందో చెయ్యి. అన్ని తీసివేసినా కూడా యోబు అంటున్నాడు, ఇదిగో యోబు ఏం మాట్లాడాడు దానికి?
మరణమగు వరకు
మరణము అయ్యే వరకు నేను ఎంత మాత్రము యథార్థతను విడిచిపెట్టను, విడిచిపెట్టను.
నేనెంత మాత్రమును యథార్థతను విడువను,
నేను దాని కొరకు రాలేదు, ఏదో ఇస్తాడని కాదు. నేను ఇప్పుడు వరకు ఆయన యథార్థంగా ఉంది, ఆయన దేవుడు, ఆయన ఏంటో నేను చూశా, ఆయన శక్తి ఏంటో నాకు తెలుసు, ఆయన ప్రేమ ఏంటో తెలుసు, ఆయన త్యాగం ఏంటో తెలుసు. నేను ఆయన సంపాదించుకున్నా. ఈ లోకంలో ఎన్ని వచ్చినా పోయినా ఆయన నాతో ఉన్నాడో, మరణం వరకు నా యథార్థతని విడిచిపెట్టను.
విడువను.
మనం ఏం చేస్తున్నాం? ఒకవేళ మన జీవితంలో ఒకవేళ ప్రభు ఆపేస్తే, ఒకవేళ నిన్ను పరీక్షలో ఒకవేళ నిలబడితే, నిలిచేటట్టుగా చేస్తే మన పరిస్థితి ఏంటి? కానీ ఎంత బాధలో ఎన్ని బతిమలాడుకున్నా యథార్థతను మాత్రం విడిచిపెట్టలేదు. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో ఒకసారి మీరు ఎరగండి.
ఆ యథార్థతలో ఉన్న వ్యక్తి, ప్రభు అంటున్నాడు, యథార్థతలో ఉన్న వారికంట చీకటిలో ఒక్క మాటని చదవండి. 112వ కీర్తన 4వ వాక్య భాగం.
యథార్థవంతులకు చీకటిలో,
యథార్థవంతులకు ఒకవేళ చీకటిగా ఉందేమో, నీ జీవితంలో కొన్ని కష్టాలు యథార్థంగా ఉన్నా కూడా నీ పరిస్థితి అలా ఉన్నాయేమో, దేవుడు ఆ చీకటిలో వెలుగు పుట్టిస్తాడు.
వెలుగు పుట్టును.
చీకటిలో వెలుగు పుట్టించేవాడు ఆయనే. నువ్వు యథార్థతను విడిచిపెట్టొద్దు, దేవుణ్ణి విడిచిపెట్టొద్దు, దేవుడి సన్నిధిని విడిచిపెట్టొద్దు. దేవుని ఎంత ఎక్కువగా నువ్వు హత్తుకుంటావో అన్ని అద్భుతాలు జరుగుతాయి. వెలుగు పుట్టింది. ఆ వెలుగులో పోగొట్టుకున్న వాటన్నిటికన్నా రెండంతలుగా తిరిగి దేవుడు అనుగ్రహించాడు.
రెండంతలుగా.
హల్లెలూయా, హల్లెలూయా. పోయిపోయిన స్నేహితులందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు అప్పుడు, అయ్యా ఎలా ఉన్నావు ఏంటి? ఈరోజు యథార్థంగా ఉన్నప్పుడు అన్నీ కోల్పోయినట్లుగా కనిపిస్తాయి. ఏమీ కోల్పో, తిరిగి మనకే వస్తాయి. రెట్టింపుకు వడ్డీతో సహా తిరిగి మనకిస్తాడు ఆయన. కానీ మనం వచ్చింది దేని కొరకో ఒకసారి నువ్వు ఆలోచించు. యథార్థత అంటే ఏంటో తెలుసా? అన్ని విషయాల్లో దేవుడి మీద ఆధారపడాలి. ఆయనే, ఆయనే, ఆయనే. దేని కొరకు ఆయన దగ్గరికి రావద్దు, ఆయన కొరకే ఆయన యొద్దకు రావాలి.